సరే.
నా పేరు లలిత అన్న. 5 రోడ్లో ఉంటాను. నీమిర్చమ్మ అనే అమ్మ డైలీ చీటీలు నడుపుతుంది. ఆమె దగ్గర డబ్బులు ఇచ్చాను అన్న. తర్వాత శ్రీదేవి అని ఆమె చీటీలు నడుపుతుంది. ఆమె దగ్గర పెట్టుబడి ఇచ్చిన. కానీ ఆమె నుంచి ఇబ్బంది లేదు, ఆమె కట్టింది. కానీ నీర్జమ్మ మొన్న పెట్టినప్పటి నుంచి నాకు ఒక రూపాయి లేదన్న. 15 లక్షలు పెట్టినాను. తర్వాత మంజుల అక్కల దగ్గర పెట్టినాను. ఆడ ఒక రూపాయి రాలేదన్న. నాకు ప్రెజర్కి పోయి అడిగేకపోయింటే నా మీద దాడి చేశారు, సంపాలని చూసినారన్న. ఎట్లా చిక్తే అట్లా కొట్టినారన్న. 30 మంది చెప్పులతో చెప్పులతో కొట్టుకుంటూ వచ్చినారు. 5 రోడ్డంతా చూసిందన్న. అదే నా సంగతి. నా డబ్బులు తీసుకొని నన్నే మాదిదన్న, మాదిగోళ్ళు ఉంచుకున్నాం, మాదిగోళ్ళు పెళ్లి చేసుకున్నాం అని అంటున్నారన్న.
మీ పైన దాడి ఎక్కడ జరిగింది?
5 రోడ్లు అన్న.
5 రోడ్లు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు?
అక్కడి నుంచి స్టేషన్ కాడికి పోయినారన్న.
ఏ స్టేషను?
3 town.
3 town. ఆ 3 టౌన్ పోయి ఆడ కంప్లైంట్ ఇస్తా అంటే మళ్ళీ అక్కడికి వచ్చినారా వాళ్ళు?
అన్న టేక్ చేసి అవునా, 5 గంటలకు రమ్మన్నారు.
ఆ,
5 గంటలకు పోయి కేసు ఇచ్చిన.
ఆ,
తర్వాత నాకు పని ఉందని కొంచెం పోయింటే సార్ లేడు.
ఆ,
7 గంటలకు రమ్మంటే మళ్ళీ 7 గంటలకు పోతున్నాను.
ఆ.
పోతుంటే గేట్లో నుంచి కొట్టినారన్న.
ఆడ 3 టౌన్ గేట్లోనే. మళ్ళీ పోలీసు వాళ్ళు ఏం చేస్తాండ్రు అప్పుడు?
ఎవరు రాలేదన్న ఇడిపించాకి.
ఎంతమంది కొట్టినారమ్మా? ఎంతమంది వచ్చినారు అక్కడికి?
చాలా మంది అన్న, ఎవరని చెప్పాలి, 100 మంది వరకు ఉన్నారు.
ఆ.
వాళ్ళ పేరు చెప్పమ్మా.
వాళ్ళ పేర్లు ఏమన్నా?
నన్ను కాడ స్టేషన్ కాడ కొట్టిందైతే పార్వతి, పార్వతి వాళ్ళమ్మ, తర్వాత వచ్చి ఇంకా నీర్జమ్మ, నీర్జమ్మ బిడ్డ, ఇంకా ఆదమ్మ వాళ్ళంతా ఉన్నారు సార్.
ఆ, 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 ఆ.
ఎవరు పేర్లు కూడా సరిగ్గా తెలియదు.
అంటే ఏం పని చేస్తారు వాళ్ళు?
ఎవరు సార్?
వాళ్ళే
వాళ్ళంతా డైలీ చీటీలు నడిపేవాళ్ళు సార్.
డైలీ చీటీ.
అవును సార్.
ఓకే.
ఏజెంట్కి డైలీ లక్షలు 2 లక్షలు కమిషన్ సార్.
ఆ,
దానికి తగ్గట్టుగా మనం ఇచ్చుకున్న వాళ్ళకి మనకి ఇస్తారు సార్, అంతే.
ఓకే.
నేను 10 లక్షలు ఇచ్చినాను అనుకో సార్, ఆ డైలీ కలెక్షన్ అయిందనుకో కొంతమంది కట్టేవాళ్ళు కడతారు, కొంతమంది వడ్డీ అసలు కట్టుకుంటారు సార్. అంతే సార్. ప్రాణహాని ఉంది సార్, నన్ను కాపాడండి సార్, మీకు మొక్కుతాను. నాకు ఎవరు లేరు సార్, నేను ఒక్కదాన్నే సార్. కులంలో కానీ లేకుండా పంపించినారు సార్ నన్ను సార్. 5 రోడ్డు కానీ లేకుండా పంపించినారు. ఏడో దూరం ఉన్నాను సార్ నేను. నా పిల్లలు చూసుకునేది రూపాయి రూపాయి సంపాదిస్తామని ఇట్లా పైన కొట్టినాడు సార్.
ఎంతమంది మా పిల్లలు?
ఎంతమంది అమ్మా పిల్లలు?
ముగ్గురు సార్. మాదిదన్న మాదిదన్న అని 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 హింసపడిస్తారు సార్ నన్ను.
ఆ.
నా పేరు గట్టు రామంజీ, జై భీమ్రావ్ భారత్ పార్టీ రెండు జిల్లాల సమన్వయకర్త. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం 5వ రోడ్లో ఎం లలితమ్మ అనే ఆమె కొంచెం అమౌంట్ వేరే వారికి అప్పుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్క నా సమస్యలు ఉన్నాయి, మా డబ్బు మాకు తిరిగి ఇవ్వండి అని అడిగితే నీకెందుకు ఇస్తాము అనేసి ఆమె మీద దురుసుగా మాట్లాడిన తర్వాత కొంతమంది వ్యక్తులు వాళ్ళ బంధువర్గం అయితేనేమి, పక్కనుండే వాళ్ళు అయితేనేమి వారి మీద మూకుమ్మడిగా దాడి చేసి, అదేవిధంగా ఆమె ఆ దెబ్బలు తప్పించుకుండే విషయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆశ్రయిస్తే పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు తీసుకున్నారో తీసుకోలేదో మాకైతే తెలియదు. కానీ పోలీస్ స్టేషన్లో కూడా రక్షణ లేని ఒక దళితులంటే చిన్న చూపు చూస్తున్న ఈ సమాజంలో కనీసం పోలీసుల దగ్గర కూడా రక్షణ లేకపోతే మరి దళితులకి ఎక్కడ రక్షణ ఉంటుందని చెప్పేసి ఈ మీడియా సముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఆమె కుటుంబానికి ఏమైనా జరిగితే కొట్టిన వాళ్ళంతా కారకులని జై భీమరావు భారత్ పార్టీ తరఫున స్పష్టంగా మేము అడుగుతున్నాము. ఎస్పీ గారు రేపు పొద్దునే ఈ విషయాన్ని 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, సిఐ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మేము కూడా అక్కడ సిఐ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆమెకి ముగ్గురు ఆడపిల్లలని చెప్తుంది, వారికి కూడా ప్రాణహాని ఉందని ఆమె చాలా హాస్పిటల్లో బెడ్ మీద పడుకొని సార్ నా కూతురును కాపాడండి అని చెప్పేసి లబోబోబోమని ఏడ్చుకుంటా ఉంది. అయితే రేపొద్దునే మేము కూడా సిఐ గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని తెలియజేస్తాము. ఆ కుటుంబానికి జై భీమరావు భారత్ పార్టీ ఎల్లవేళలుగా ఆదుకుంటామని, అలాగే దళితులకి మా జై భీమరావు భారత్ పార్టీ తరపున ఎల్లవేళలా సపోర్ట్ ఉంటుందని మీడియా ముందర తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. నా పేరు బండారు గుల్లాయప్ప. నేను బుక్కరాయ సముద్రం మండల కన్వీనర్ని. ఈ రోజున 5వ రోడ్లో మరి ఎం లలితమ్మ అనే ఆమె అమౌంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అమౌంట్ అడగడం వల్ల వాళ్ళు ఆమెని దాడి చేయడం జరిగింది. ఈరోజు ఆడ దాడి చేయడమే కాకోకుండా పోలీస్ స్టేషన్కి రక్షణ కోసం పోతే అక్కడ కూడా స్టేషన్లో కూడా నిర్దాక్షిణంగా కొట్టడం జరిగింది. ఆ కొట్టడంలో ఆమె స్పృహ కోల్పోయి మన ప్రభుత్వ ఆసుపత్రికి అడ్మిట్ చేయడం కూడా జరిగింది. మీరు ఇలాంటి పోలీస్ స్టేషన్లో కూడా రక్షణ లేదంటే మరి ఎక్కడ రక్షణ దొరుకుతుంది? మరి ఆమెకి న్యాయం చేయాల్సిందిగా మేము జై భీమరావు భారత్ పార్టీ నుంచి ఖండిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఏం జరిగింది?
ఆమెని ఆమెని అమౌంట్ అడిగింది. అమౌంట్ అడగడం వల్ల, ఇచ్చిన అమౌంట్ నాకు తిరిగి ఇవ్వాలి అని సకాలంలో అడగడం వల్ల ఆమెని ఆడ చంపడానికి ప్రయత్నించడం జరిగింది. ఆమె ప్రాణాలు రక్షించుకోవడం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడికి కూడా వాళ్ళ పోలీసుల సమక్షంలో కూడా దాడి చేశారు. అలా దాడి చేయడం వల్ల ఆమె స్పృహ కోల్పోయింది.
పెట్టేసాం పెట్టేసాం.
3 town police station పోలీసులు కూడా ఎటువంటి రక్షణ కూడా చర్య తీసుకోలేదు. అక్కడ కులం పేరుతో దూషించి తక్కువ జాతి దానా అని చెప్పి ఆమె కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఆమెకి మెరుగైన వైద్యం అందించాలని కోరుకుంటున్నాను. అలాగే కొట్టిన వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలని ఎస్పీ గారికి విన్నపం చేసుకుంటున్నా. జై భీమ్ రావు భారత్ పార్టీ నుంచి కూడా దీన్ని ఖండిస్తున్నాను.